ఖాతాలు జాగ్రత్త. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఎక్స్, వాట్సప్ తదితర సామాజిక ఖాతాల వినియోగం ఇప్పుడు సర్వసాధారణమైపోయింది. ఇందులో సమాచారాన్ని సైబర్ నేరగాళ్లు తస్కరించకుండా ఖాతాదారులు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఫేస్బుక్ ప్రొఫైల్ను వ్యక్తిగతంగా ఉంచుకోండి. ప్రైవసీ సెట్టింగ్లో దీనికి అనుగుణంగా మార్పులు చేసుకోండి. ఫోటోలను, వీడియోలను ఫేస్బుక్ ఖాతాలో షేర్ చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. అపరిచితుల నుంచి వచ్చే అనుమానాస్పద లింక్లను లేదా అటాచ్మెంట్లను క్లిక్ చేయొద్దు. మీ ఫేస్బుక్ ఖాతాకు యాక్సెస్ ఉన్న థర్డ్ పార్టీ యాప్లను క్రమం తప్పకుండా సమీక్షించాలి. ఇన్స్టాగ్రామ్ మీరు అనుమతించిన ఫాలోవర్లు మాత్రమే మీ పోస్టులను, స్టోరీలను వీక్షించేలా ఖాతాను సెట్ చేసుకోవాలి. మీ ఖాతాలోకి కొత్త డివైస్ లాగ్ అయినప్పుడు నోటిఫికేషన్ వచ్చేలా చూసుకోవాలి. అపరిచిత లింక్ను క్లిక్ చేయొద్దు. అనుమానిత ఫైల్స్ను డౌన్లోడ్ చేయొద్దు. ఎక్స్ అంటే ట్విట్టర్ ఖాతాకు అంకెలు, సంఖ్యలు, ఇంగ్లీష్ అక్షరాలతో మిళితమైన పాస్వర్డ్ను పెట్టుకోవాలి. అలాగే లాగిన్ అయినప్పుడు సెల్ఫోన్కు ఓటీపీ వచ్చేలా two factor authentication two F A ను ఏర్పాటు చేసుకోవాలి. నమ్మదగిన ఫాలోవర్లు మాత్రమే వీక్షించేలా మీ ఖాతాను పరిమితం చేసుకోవాలి. WhatsApp end to end encryption option ఎంచుకోండి. అప్పుడు మీరు పంపే మెసేజ్ చేరాల్సిన వారికి మాత్రమే చేరుతుంది. మీ చాట్ బ్యాకప్లు ఎన్క్రిప్ట్ అయ్యేలా చూసుకోండి. స్టేటస్ అప్డేట్లు, profile photo, last seen option పరిమితం చేసుకోండి. వాట్సాప్లో అపరిచితుల నుంచి వచ్చే లింక్లను క్లిక్ చేయొద్దు. పైన చెప్పిన విధంగా మీ social network ఖాతాలను జాగ్రత్త చేసుకోవచ్చు.